మలయాళీ నవల గోట్ డేస్ ఆధారంగా తీసిన గోట్ లైఫ్ సినిమాని ఓటీటీలో చాలామంది చూసి ఉంటారు. అందులో నజీబ్కు వచ్చిన కష్టమే వీరేంద్ర కుమార్ సరెల్లకు వచ్చింది. ఉపాధి కల్పిస్తామని చెప్పి సౌదీ అరేబియా తీసుకెళ్లి ఒంటెలు ఉన్న ఎడారిలో పడేశారు. ఉపాధి సంగతి తర్వాత, ఆ పరిస్థితులను, వెట్టి చాకిరీని తట్టుకుని ప్రాణాలతో ఉండటమే కష్టమని వారం రోజుల్లోనే వీరేంద్రకు అర్థమైంది. వెంటనే తన బాధను సోషల్ మీడియాలో చెప్పుకున్నాడు. ఆ వీడియో చూసి చలించిన ఏపీ మంత్రి నారా లోకేష్ అక్కడి ఎన్ఆర్ఐ టీడీపీ బృందాలను అప్రమత్తం చేసి వీరేంద్రను ఆదుకోమని ఆదేశించారు. ఫలితంగా వీరేంద్ర సురక్షితంగా ఆ మృత్యు కోగిలి నుంచి బయటపడ్డాడు. కొద్ది రోజుల క్రితమే అన్నమయ్య జిల్లాకు చెందిన కువైట్ బాధితుడు శివను ఇలాంటి పరిస్థితుల నుంచి రక్షించి అతని కుటుంబానికి అప్పజెప్పారు లోకేష్. వీరేంద్ర రెండో వ్యక్తి. రాజకీయం అంటే అధికారం అనుభవించడం కోసం కాదు, ప్రజలను సేవ చేయడం కోసం అన్న ఎన్టీఆర్ సిద్ధాంతాన్ని లోకేష్ ఆచరణలో చూపిస్తున్నారు.
ఇల్లు ఉండలేదండి ఇక్కడ. ఎక్కడికో దూరం వెళ్ళి రావాల్సి వస్తుంది. ఇదిగోండి చూడండి, అక్కడ ఎక్కడో చిన్న చిన్న గుడారాలు ఉన్నాయి కదండి, అక్కడ ఉండాలండి. అన్ని ఒంట్లేనండి, ఇవన్నీ ఒంట్లేనండి. ప్లీజ్ అండి, నన్ను ఇక్కడ నుంచి కాపాడండి కొంచెం ప్లీజ్ అండి. ఎవరొకరు సాయం చేయండి నాకు ప్లీజ్ అండి.
సార్, నేను ఇలా సౌదీ అరేబియా డెజర్ట్లో ఇరుక్కుపోయిన, స్ట్రక్ అయిపోయాను కదా సార్. నేను లోకేష్ గారికి రిక్వెస్ట్ పెట్టిన తర్వాత ఆయన చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యారు సార్. రియాక్ట్ అయిన వెంటనే ఇక్కడ డాక్టర్ వేమూరి గారికి ఆదేశాలు ఇచ్చారంట సార్. ఆయన తర్వాత వేమూరి గారు, అలాగే Saudi Arabia president Khalid Saifullah గారు, తర్వాత రాధాకృష్ణ గారు, వీళ్ళందరూ నన్ను రెస్క్యూ చేశారు సార్. ఎన్ఆర్ఐ టీడీపీ టీం మొత్తం అందరూ నన్ను చాలా రెస్క్యూ చేసేసారు సార్. చాలా హెల్ప్ సార్ చేశారు సార్.
కృతజ్ఞుడిని నేను.
చాలా ఆ సాయం నేను ఎప్పటికీ మర్చిపోలేను సార్.
Thanks.
లోకేష్ గారు చాలా thanks అండి. ఇది ఈ జన్మకు మర్చిపోలేను సార్. అలాగే ఎన్ఆర్ఐ టీడీపీని ఎవరిని మర్చిపోలేను sir. Special thanks to Lokesh గారు, నారా లోకేష్ గారు, అండ్ ఖలీద్ సైఫుల్లా గారు, అలాగే డాక్టర్ వేమూరి గారు, అలాగే రాధాకృష్ణ గారు. చాలా thank you sir.
జై టీడీపీ, జై ఎన్ఆర్ఐ టీడీపీ.
జై టీడీపీ, జై ఎన్ఆర్ఐ టీడీపీ.